సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం కాపునాడు.
Please subscribe our channel.
Kapunadu వీక్షకులకు స్వాగతం. నేను మీ ఆకుల తిరుమలరావు. సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ కాపునాడు. కాపునాడు, ఈ కాపునాడు స్వర్గీయ మిర్యాల వెంకట్రావు గారు ఆయన ఒక సామాజిక ఉద్యమ నేత. అన్ని కులాలతో పాటు అన్ని వర్గాలతో పాటు ఆలోచనలు చేసి ఎన్నో ఉద్యమాలని చేపట్టి విజయం సాధించి కాపునాడు అనే సంస్థ, అంటే ఒక ఆర్గనైజేషన్, కులపరంగా తమకంటూ ఒక ఆర్గనైజేషన్ ఉండాలని పూర్వాశ్రమంలో తెలగ మహాజన సంఘం, ఇతర కులాలన్నింటితో కలిపి ఒక సంఘం ఉన్నప్పుడు దానికి మరో రూపంగా బడుగు బలహీన వర్గాలన్నింటినీ కలుపుకుంటూ కాపునాడు అనే ఈ కాపు సంఘాన్ని కాపుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి కాపునాడు ఎన్నో ఉద్యమాలు చేసింది. అలాగే ఎంతోమంది నాయకులు, రంగగారి లాంటి నాయకులకి మద్దతుగా నిలబడడం జరిగింది. సరే, అలాంటి మంచి నాయకుడిని కోల్పోయారు కాపులు కావచ్చు, లేకపోతే రంగగారి అభిమానులు అంటే ఇతర కులాల్లో కూడా చాలామంది ఉన్నారు. అందరూ బడుగు బలహీన వర్గాలు అందరూ ఉన్నారు. సో అటువంటి కాపునాడుకి ఎన్నో సంఘాలు ఉన్నాయి. అంటే కాపునాడు పేరిట అసలు ఈ సంఘాలు ఎందుకు అలా ఉన్నాయి, వాటి గురించి చర్చ అవసరం లేకపోయినా ఎన్నో సంఘాలు, అంటే 80-90 సంఘాలు, రోడ్డుకో సంఘం, ఒక ఆఫీసులోనే 2-3 టేబుల్స్ చేసి 4 సంఘాలు, ఇట్లాంటి పరిస్థితి ఉన్న ఈ సందర్భంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో కాపునాడు ఏ రకంగా ముందుకెళ్తే ఇది వారి కాపు రాజ్యాధికారానికి అవకాశం ఉంటుంది అనే విషయమై మనతో చర్చించడానికి రాజకీయ విశ్లేషకులు, కాపునాడుకి సలహా సంప్రదింపులు, అంటే ఒక సలహా ఎలా ఇవ్వాలి, ఏం చేయాలి, కాపునాడు ఎలా ముందుకెళ్ళాలనే విషయమై మనతో చర్చించడానికి స్టూడియోకి వచ్చున్నారు. స్వాగతం.
నమస్తే.
అంతా రాజశేఖర్ గారు స్టూడియోకి వచ్చున్నారు. సో ఇదండి మిర్యాల వెంకట్రావు గారి స్థాపితమైన ఈ కాపునాడు గురించి మీకు తెలిసిందే. ఈ కాపునాడు అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. అన్ని రాష్ట్రాలు కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, జాతీయ స్థాయిలో కూడా తెగలు, పలు ఇతర తెగలు, కాపుల్లో ఇతర తెగలుగా ఉన్న వాళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి దాన్ని జాతీయ అధ్యక్షుడిగా గాళ సుబ్రహ్మణ్యం గారు వ్యవహరిస్తున్నారు. స్వర్గీయ మిర్యాల వెంకట్రావు గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంలో ఆయన ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్తున్నారు. దీని విషయమై కాపునాడు విధి విధానాలు ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు?
నమస్తే అండి. ముందుగా ఒక కాపు సోదరుడిగా నన్ను ఛానల్కి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. అంటే మిర్యాల వెంకట్రావు గారు రాజకీయంగా పెద్ద పోర్ట్ఫోలియో ఏమీ చేపట్టపోయినప్పటికీ ఆయన ఫోన్ కాల్ మీద చాలా పనులు జరిగిపోయాయి అనేది కాపునాడులో కాపు సోదరులందరికీ చాలామందికి తెలుసు. సో ఆయన కాంటాక్ట్స్ కానివ్వండి, ఆయన పరిచయాలు కానివ్వండి, ఆయన పలుకుబడి కానివ్వండి, ఏ స్థాయిలో ఉండేదంటే ఎవరికైనా సరే సహాయం కావాలంటే ఫోన్ కాల్స్లో ఆయన పనులు అయిపోయాయి. అలాగే కొందరికి టికెట్లు ఇవ్వాలా లేదా అనే విషయంలో, ఎవరికి టికెట్లు ఇవ్వాలి అనే అంశాల్లో కూడా మిర్యాల వెంకట్రావు గారిని రాజకీయ పార్టీలు సంప్రదించింది, గెలుపు గుర్రాలు.
అంటే గెలుపు గుర్రాలు ఎవరు
సో ఆయన సంప్రదించేవారు అన్నది వాస్తవం, అది అందరికీ తెలిసిందే. ఇక రంగా గారి విషయం అయితే ఆయన జగద్విదితం, దేశవ్యాప్తంగా ఒక మంచి
పేరున్న వ్యక్తి.
పేరున్న నాయకుడు. ఆయన కేవలం కాపుల కోసమే కాకుండా ఆయన సామాన్య ప్రజలు ఏ కులాలకు అతీతంగా నిలబడిన వ్యక్తి కాబట్టి కేవలం కాపు సామాజిక వర్గానికే కాకుండా బడుగు బలహీన వర్గాల గుండెల్లో ఆయన స్థిరమైన స్థానం సంపాదించుకున్నారు.
ఎస్
సో అటువంటి నేపథ్యం ఉన్న కాపునాడు క్రమేపీ చీలికలుగా ఏది వివిధ జట్లుగా విడిపోయి ఎవరికి వారు మాదే నిజమైన కాపునాడు అనే కోణంలో వెళ్ళటం అనేది కొద్దిగా బాధాకరం.
ఎస్
సో ఇది ఒక సమిష్టిగా మళ్ళీ ఒక వేదిక మీద కూర్చుని ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక మీరు అడిగింది రాజ్యాధికార సాధన అనేది, అసలు రాజ్యాధికారం ఒక కులానికి ఇవ్వాలంటే ఇతర కులాలు ఎందుకు యాక్సెప్ట్ చేయాలి అనేది మనకి బేసిక్ క్వశ్చన్. ఈ కులమే కాపునాడే కాదు, కాపులే కాదు, బీసీలు అడుగుతున్నారు మాకు రాజ్యాధికారం కావాలని, ఎస్సీ ఎస్టీలు అడుగుతున్నారు మాకు రాజ్యాధికారం కావాలని, కాపులు అడుగుతున్నారు. కేవలం కమ్మ రెడ్డి సామాజిక వర్గాలకు మాత్రమే ఉన్న ఈ రాజ్యాధికారం ఇతర కులాలకు రావాలంటే ఎందుకు ఇవ్వాలి అనేది అందరూ ఆలోచించుకోవాల్సిన విషయం. కేవలం ఒక కమ్మలు కేవలం ఒక 5% ఉన్నారని, రెడ్లు 6 to 7% ఉన్నారని, 12% ఉన్న జనాభా మిగతా 88% ఉన్న జనాభాని శాసిస్తుంది గత 70 ఏళ్ళుగా. దీనికి మనము ఇవ్వాలంటే ఇతరులకు అవకాశాలు ఎందుకు రావట్లేదు? కాపులకి అవకాశం రావాలంటే ఇతర కులాలు అంటే ఈ 12%ని పక్కన పెడితే బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ కాపులకి ఎందుకు యాక్సెప్టెన్స్ ఇవ్వాలి? కాపులకే కాదు, ఆ విధంగా ఏ కులానికైనా సరే ఇతర కులాలు ఎందుకు యాక్సెప్టెన్స్ ఇవ్వాలి? అసలు రాజ్యాధికారం అంటే ఏంటంటే రాజ్యాన్ని పరిపాలించే ఒక అధికారం. యాక్చువల్లీ రాజ్యాధికారం అనేది మనం చూస్తే మన కాన్స్టిట్యూషన్ పరంగా రాజ్యాధికారం అనే పదం ఒక కులానికి ఇవ్వటం అనేది అది చాలా ఒక బూతు. అంటే కాన్స్టిట్యూషన్ కోణంలో చూస్తే అది చాలా తప్పు అన్నమాట.
అంటే ఇప్పుడంటే అది కుల ప్రస్తావనలు వచ్చినాయి కాబట్టి మనం ఇప్పుడు ఆ చర్చ వస్తుంది కాబట్టి, ఇంతకుముందు బలమైన నాయకుడు మాత్రమే రాజ్యాధికారం దిశగా తన పార్టీని తీసుకెళ్ళేవాడు.
కానీ లేదు, అంటే మన కాన్స్టిట్యూషన్ ప్రకారము ఎప్పుడైతే మనకి గణతంత్రంగా మనం ఏర్పడ్డామో రాజ్యాధికారం ఎప్పుడు ప్రజల దగ్గర ఉంటుంది. ప్రజలు దేశానికి యజమానులు, శాసించేవారు ప్రజలు ఎన్నుకోబడిన సేవకులు.
ఎస్,
ఈ కాన్సెప్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము రాజ్యాధికారం ఒక కులానికి ఒక వ్యక్తి దగ్గర ఉన్నది అనేది మనమంతటా మనం ఎడ్యుకేట్ అయ్యి కాన్స్టిట్యూషన్ నిజమైన ఫలాలు దాని మనకున్న అదిచ్చే బలం ఏంటి, సామాన్యులకు అదిచ్చే బలం ఏంటి అనేది అవగాహన కల్పించకపోవడం వల్ల ఈ టెర్మినాలజీ వాడుతున్నారు. యాక్చువల్లీ రాజ్యాధికారం అనేది ఎనీ డెమోక్రటిక్ కంట్రీలో, ప్రజాస్వామ్య కంట్రీలో ప్రజల దగ్గర.
ఎస్,
ప్రజాస్వామ్యం అనే పదానికే అర్థం ఏంటంటే ప్రజలు స్వాములుగా ఉన్న దేశం ప్రజాస్వామ్య దేశం. ఏ దేశం స్వామి అంటే యజమాని, ప్రజలు స్వాములుగా ఉన్న దేశం ప్రజాస్వామ్యం అవుతుంది.
యజమాని.
కాబట్టి రాజ్యాధికారం ఎప్పుడు ప్రజల చేతిలో ఉంటుంది. కానీ మనం ఈ రోజున ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా, ఒక ఎంపీ దగ్గరికి వెళ్ళినా, ఎమ్మెల్యే ఒక రాజు, ఒక సామంత రాజు, లేకపోతే ఒక జమీందారు అనే భావనతో వాళ్ళని చూస్తున్నాం, వాళ్ళ ముందర చేతులు కట్టు నిలబడుతున్నాం. సమూలంగా రాజ్యాంగాన్ని ప్రజలకు వివరించి మీ హక్కులు ఇవి, వీళ్ళు మీ సేవకులు అని చెప్పినప్పుడు రాజ్యాధికారం ప్రజల దగ్గర ఉంటుంది. ప్రజలు నాయకులు సేవకులుగా పనిచేస్తారు.
ఎస్,
ఇక కాపులకు కానివ్వండి, ఇతర కులాలకు కానివ్వండి, యాక్సెప్టెన్స్ రావాలంటే ఏం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ కాపు కులాన్ని బీసీలు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి యాక్సెప్ట్ చేయాలంటే కాపులు ఏం చేయాలి? రాజ్యాధికారం అనేది రాజ్యాన్ని పరిపాలించే, అంటే ప్రజలందరినీ పరిపాలించే ఒక వ్యవస్థ. అందరినీ పరిపాలించినప్పుడు మీరు రాష్ట్రం కోసం ఏం చేస్తున్నారు? ఇప్పుడు ప్రతి కులం ఏం చేస్తుంటే మా కులానికి రిజర్వేషన్ కావాలనో, మా కులానికి ఈ హక్కులు కావాలనో మాట్లాడుతుంది. కానీ ఒక బాధ్యత తీసుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం, అంటే సమస్త ప్రజల ప్రయోజనాల కోసం ఏదైనా సరే ఒక సామాజిక వర్గం బాధ్యత తీసుకుని ముందుకు వచ్చిందా? అటువంటి చరిత్ర మనకు ఎక్కడా కనబడట్లేదు. ఇతర ప్రజల యాక్సెప్టెన్స్ కోసము నా దగ్గర నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, నేను రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం ఈ కార్యక్రమం చేయగలను అని ఏ సామాజిక వర్గం అయినా సరే, అంటే మన రాష్ట్రంలోనే కాదు నేను చెప్పేది, మరాఠాలు అడుగుతున్నారు, అలాగే జాట్లు అడుగుతున్నారు, పటేళ్ళు అడుగుతున్నారు, గుజ్జర్లు అడుగుతున్నారు, ఇంతమంది ఇన్ని రాష్ట్రాలు అడుగుతున్నారు కదా. వాళ్ళు కేవలం మా కులానికి కావాల్సిన రిజర్వేషన్ గురించి మాట్లాడినప్పుడు వాళ్ళు కేవలం స్వార్థపూరితంగా వారి సమాజాల బాగు కోసమే కృషి చేస్తున్నారనే భావన ఇతర కులాల్లో ఉంటుంది. ఆ ఇతర కులాలని ఎంతవరకు అయితే, ఏ రోజు వరకు అయితే మీది భావన ఉన్నారో నా కులానికి మాత్రమే రిజర్వేషన్ కావాలని మనం అడుగుతున్న రోజులు ఇతర కులాల నుంచి యాక్సెప్టెన్స్ రాదు. ఇది చాలా చిన్న సింపుల్ విషయాన్ని మనం ఎవరూ అర్థం చేసుకోవట్లేదు.
ఓకే అండి. ఇప్పుడు మీరు అన్నట్టుగా అనుకుందాం, ఈరోజు యాక్చువల్ కాన్స్టిట్యూషన్ ఒప్పుకున్న రోజు, తర్వాత లక్కీగా మా అదే డిస్కషన్లో కూడా మనం వచ్చాం.
ఒప్పుకున్న రోజు 26 నవంబర్.
రేపు జనవరి 26 నుంచి అది అమలుపరచబడిన రోజు, రాజ్యాంగం అమలుపరచబడిన రోజు.
అమలు కాబోయే రోజు. సో కాన్స్టిట్యూషన్ సంగతి ఒక నిమిషం పక్కన పెట్టి, అసలు మనని ఇతర కులాల వాళ్ళు యాక్సెప్ట్ చేయాలంటే మనము మన రాష్ట్రానికి ఏదైనా చేయాలి.
ఎనీవే
మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ వరకు మనం తీసుకుందాం, తెలంగాణ పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్లో కాపులకి అధికారం కావాలంటే ఇతర కులాల వాళ్ళు ఎందుకు చేయాలి, ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? కాపు కులం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏం చేసింది? ఒక క్యాస్ట్గా, ఒక కమ్యూనిటీగా మనం ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం ఏమన్నా చేసి సాధించి చూపించగలమా? అటువంటి అవకాశాలు ఏమున్నాయి? రాష్ట్రానికి ఉన్న అవసరాలు ఏంటి? ఏ అంశాలు మనం మీద పోరాడి మనము రాష్ట్ర ప్రజలందరి ప్రయోజనాల కోసం మనం ఒక కమ్యూనిటీగా పోరాడినప్పుడు ఇతర కులాలు మనల్ని యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంది.
రాజశేఖర్ గారు ఇప్పుడు అదే మాటకు వస్తుంటే, ఒక కులం రాష్ట్రానికి ఏం చేసింది అనుకున్నప్పుడు ఏ కులం కూడా రాష్ట్రానికి ఏమీ చేయలేదండి. అటువంటిది ఒక రెడ్డి సామాజిక వర్గం రాష్ట్రానికి ఏమీ చేయలేదు అధికారంలోకి రాకముందు,
కమ్మ సామాజిక వర్గం కూడా ఓకే,
కమ్మ సామాజిక వర్గం ఏమీ చేయలేదు. అంతకుముందు ఆ బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా ఉన్న అంజయ్య గారు రాజ్యాధికారం చేపట్టారండి. అంజయ్య గారు, తర్వాత దామోదరం సంజయ్ గారు చేపట్టారు.
దామోదరం సంజీవయ్య గారు కూడా చెప్పారు.
వీళ్ళందరూ చేపట్టారు. ఇప్పటి వరకు అధికారం చేపట్టబడని ఒక కులంగా, రాష్ట్రంలో అధిక సంఖ్యాకులు ఉన్న కులంగా, ఆ కుల సపోర్ట్ లేకపోతే మనము అధికారం చేపట్టలేమని ఇతర కుల రాజకీయ పార్టీలు అనుకునే స్థితిలో ఉన్నప్పుడు ఎందుకు కాపు కులానికి రిజర్వేషన్ ఇవ్వరు? ఎందుకు కాపు కులం నాయకుల్ని పైకి ఎదగనివ్వరు? అందుగురించే కదా రాజ్యాధికారం మిస్ అవుతుంది.
డెఫినెట్గా మీరు అన్నదానికి నేను సమాధానం చెప్తాను, కొంచెం బ్రాడర్ వ్యూలో కొద్దిగా ఆన్సర్.
చూడండి చూడండి చూడండి.
కాకపోతే దీన్ని మనకి యాక్సెప్ట్ చేసేంత వాస్తవాలను యాక్సెప్ట్ చేసే పెద్ద మనసు కూడా కావాలి మనకి. ఇప్పుడు మీరు అన్నారు రెడ్డి కులాన్ని వాళ్ళు ఏమి చేశారని వాళ్ళకి యాక్సెప్టెన్స్ ఇచ్చారు అని, కమ్మ కులం రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏం చేశారని వాళ్ళు ఎన్నుకుంటున్నారని.
అవును,
ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే రెడ్డి కులం కానివ్వండి, కమ్మ కులం కానివ్వండి, వాళ్ళు ఒక పార్టీగా ఎన్నుకో, కాంగ్రెస్ పార్టీకి ఏ ఓటు వేస్తే ఒక రెడ్డి నాయకుడు అయ్యాడు, కానీ ఒక రెడ్డికి మనం ఓటేయలేదు. ఇది మనం అంగీకరించాల్సిన వాస్తవాలు. మనం బ్రాడ్ అండ్ మైండ్తో మనం ఆలోచిస్తే ఎవరైనా సరే రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దాకా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసి పక్కన పెడతాం, వాళ్ళు ఓటు వేసింది కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే హైకమాండ్ ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యేవారు. హైకమాండ్ 90% రెడ్డిలకి అవకాశం ఇచ్చింది. రోసే గారు గతంలో మన కాపు సామాజిక కోన వెంకటరావు గారు 6 నెలలు 3 నెలలు ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. సో అది అన్ని తీసి పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ ఎవరికి అవకాశం ఇస్తే వాళ్ళు ఇచ్చారు. ఇక తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులే కమ్మ సామాజిక వర్గం, ఉన్నది ఇద్దరే ముఖ్యమంత్రులు, ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు. సో ప్రజలు ఓటు వేసింది కమ్మ సామాజిక వర్గానికి కాదు.
వాళ్ళు ఓటు వేసింది తెలుగుదేశానికి. కాకపోతే అక్కడ ఉన్న ఈక్వేషన్స్ బట్టి వాళ్ళ ఆధిపత్యంలో
ఎన్టీ రామారావు, నారా చంద్రబాబు నాయుడు.
నారా చంద్రబాబు వాళ్ళ గుప్పిట్లో ఉంది కాబట్టి వాళ్ళ కుటుంబం నుంచి ఒక విధంగా చెప్పాలంటే ఒక పార్టీ కాదు, ఒక కుటుంబానికి ఓటేసినట్లు లెక్క. ఇది ఎడ్యుకేట్ ఏమైనా చేసామా మనం ఒక కాపు సామాజిక వర్గంగా ఎవరికైనా మనం ఎడ్యుకేట్ చేయాలి, అందరికీ తెలిసిన విషయమే, కానీ దాన్ని ఎడ్యుకేట్ చేయాల్సి చేయడంలో మనం విఫలయ్యాము. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మన దగ్గర ఉన్న రాష్ట్రంలో ఉన్న అవసరాలు ఏంటి, కాపు సామాజిక వర్గాలు చిన్న కృషితో 5 కోట్ల మంది ప్రజలకి చేసే ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా? అవి చేస్తే ఇతర కులాలు ఈ కమ్యూనిటీని యాక్సెప్ట్ చేసే అవకాశం ఏమన్నా ఉందా అనేది అంటే డెఫినెట్గా ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన 60% మంది ప్రజల మనోభిష్టానికి వ్యతిరేకంగా జరిగింది. ఈ రోజున అందరూ ఏమంటారంటే మనకి ఇతర రాష్ట్రాలతో పోలిస్తే పెట్రోల్కి 6 రూపాయలు ఎక్స్ట్రా పే చేస్తున్నాము, డీజిల్కి 7 రూపాయలు ఎక్స్ట్రా పే చేస్తున్నాము అంటున్నారు. ఎందుకు పే చేస్తున్నాం? మన జీతాలు సరిగ్గా టైంకి రావట్లేదు అంటున్నారు, ఎందుకు చేస్తున్నాం? వీటన్నిటికీ పరిష్కారం గురించి కాపు సామాజిక వర్గం ఏమన్నా చేస్తే ఇతర సామాజిక వర్గాల నుంచి యాక్సెప్టెన్స్ ఏమన్నా వస్తుందా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం. అంటే రాష్ట్ర ప్రయోజన ప్రజలందరికీ సంబంధించిన ఇష్యూస్ ఒక కాపు సామాజిక వర్గం మనం ఏమన్నా ముందుకు తీసుకెళ్తే ఇష్యూ మీద
అదే ఏదన్నా ఇష్యూ మీద సపోజ్ మీరు చెప్పినట్టు పెట్రోల్ దానికి సంబంధించి ఒక ఉద్యమం చేపట్టాలంటే కాపు సామాజిక వర్గం నుంచి ఎవరో ఒకరు ముందుకొచ్చి చేయాలంటారు.
అప్పుడు కాపు సామాజిక వర్గం అంటే అందరూ చేయాలి.
అదే
కాపు సామాజిక వర్గంగా ఒక నాయకుడిగా కాకుండా ఒక సామాజిక వర్గంగా మనం రాష్ట్ర అంటే పెట్రోల్ రేట్ తగ్గితే 5 కోట్ల మందికి, అంటే పెట్రోల్ కొట్టించుకున్న ప్రతి ఒక్కరికి మనం ప్రయోజనం చేకూరుస్తున్నాం కులాలకు అతీతంగా. ఇటువంటి ఏమన్నా ఉన్నాయంటే ఖచ్చితంగా మొట్టమొదట నిలిచేది ప్రత్యేక హోదా. ఈ రోజున పెట్రోల్ రేట్ ఎందుకు ఎక్కువగా ఉంది? మన ఖజానాలో డబ్బు లేదు కాబట్టి. మన ఖజానాలో డబ్బులు ఎందుకు లేవు? రాష్ట్ర విభజన టైంలో మనకు అన్ని అప్పులు పంచిచ్చారు, వాళ్ళకు ఆస్తులు పంచిచ్చారు. దాన్ని కవర్ చేయడానికి ఏమి ఇస్తామన్నారు? ప్రత్యేక తరగతి హోదా ఇస్తామన్నారు. ప్రత్యేక తరగతి హోదా ఇస్తే మీకు పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి, మీ ఖజానాకి ఆదాయం పెరుగుతుంది, మీరు కూడా త్వరలోనే 10 సంవత్సరాల్లో మీరు తెలంగాణతో ధీటుగా ఆర్థిక శక్తిగా ఎదుగుతారని చెప్పారు. అటువంటి ప్రత్యేక హోదా ఇవ్వకుండా దాని గురించి ఇప్పుడున్న రెండు పార్టీలు మాట్లాడట్లేదు. అది ఎందుకు ఇవ్వరు అని, ఎందుకంటే వాళ్ళకున్న లోపాలు వాళ్ళకున్నాయి. సో కాపు సామాజిక వర్గం అధికారం కావాలనుకుంటే రాష్ట్ర 5 కోట్ల మంది ప్రయోజనాల కోసం దీని మీద ఏమైనా ఉద్యమం చేయగలుగుతా? ఉద్యమం అంటే రోడ్లెక్కి పోరాడాల్సిన అవసరం లేదు.
రైట్, అండర్స్టాండ్.
రోడ్లెక్కి పోరాడితే రైలు రోకో చేసినా, రాష్ట్ర రోకో చేసినా, ధర్నా చేసినా పోలీస్ కేసు ఉంటుంది, కోర్టు చుట్టూ తిరగాలి, లాఠీ దెబ్బలు తినాలి.
అంటే ఇక్కడ ప్రశ్న మీరే, మీ సజెషన్ మీరే ఇచ్చారు, సమాధానం కూడా మీరే చెప్పేశారు అసలు. ఎందుకంటే ఇప్పుడు రాజకీయ ప్రయోజనం కావచ్చు, రిజర్వేషన్లు కావచ్చు, మనం ఎదుటి వర్గాల రిజర్వేషన్కి కాపులు ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు, అదైతే కన్ఫర్మ్.
కాదు.
మా కాపు సామాజిక వర్గ రిజర్వేషన్ ఇవ్వమంటూ ముద్రగడ గారు పోరాటం చేస్తుంటే దాన్ని రైలు తగలబెట్టారని, ఆ ముద్రగడ కుటుంబం మీద ఎలాంటి దాడులు జరిగారో అవన్నీ మన కల్లారా చూసాము.
అవన్నీ మనం కళ్ళారా చూసాము.
దాని మీద ఎటువంటి స్పందన వేరే వాళ్ళ దగ్గర నుంచి లేదు, అటు పూర్తి మీడియా నుంచి కానీ అది మనం అనుకుందాం.
ఇక్కడ మనము ఇక్కడ అంటే మనకు రిజర్వ్
అన్ని జరుగుతున్నప్పుడు మరి ఇప్పుడు ముద్రగడ గారు ఉద్యమం నుంచి విరమించే పరిస్థితి కల్పించారు. మరి కాపులందరూ ఆయన వరకు నిలబడ్డారండి ఆ టైంలో కూడా.
ఆ టైంలో నిలబడ్డారు.
మరి ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది కదండి, దానికేమంటారు?
అంటే జస్ట్ నేను ఈ మొత్తం ఈ ప్రత్యేక హోదా విషయంలో కాపులు చేయగలిగింది ఏముంది, వాళ్ళు ఏం చేస్తే ఇతర జనాలను ఆకట్టుకోగలని ఒక చిన్న ఒక 2 minutesలో చెప్పేసి క్లోజ్ చేస్తాను. ఆ అంశానికి వద్దాం, మనం రిజర్వేషన్ అంశానికి వద్దాం. ప్రతి ఒక్క కాపు సోదరుడు ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ హక్కు అనే నినాదం గల పోస్టర్ వాళ్ళ ఇంటి మీద పెట్టాలి. అలాగే ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ హక్కు అనే చిన్న బ్యాడ్జ్ పెట్టుకొని తిరగాలి. నేను చాలా రోజులు చెప్తున్నాను, ఇటువంటి బ్యాడ్జ్ పెట్టుకొని తిరిగితే సరిపోతుంది. మరి ఇది చాలా ఒక టీ ఖర్చుతో బ్యాడ్జ్ వస్తుంది, 2 టీ ఖర్చుతో ఒక పోస్టర్ వస్తుంది. ఇది కాపు సోదరులందరూ రాష్ట్ర ప్రయోజనాల కోసం వాళ్ళు ఒక సామాజిక వర్గంగా ఈ ఉద్యమం చేపడితే అతి తక్కువ ఖర్చుతో ఒక 25% మంది జనాభాని ప్రభావితం చేయగలరు.
ఓకే,
ఇదంతా ఒక శక్తిగా ఒక నాయకుడి చేత, మీ కాపునాడు గాల సుబ్రహ్మణ్యం గారు తీసుకొని ఇవ్వండి, లేకపోతే ఇంకో సంఘం ఏదైనా సరే, లేకపోతే అందరం కలిసి సమిష్టిగా 5 కోట్ల మంది రాష్ట్ర ప్రయోజనాల కోసం కాపులందరూ ఒక పని చేశారంటే డెఫినెట్గా ఆ సామాజిక వర్గానికి ఇతర సామాజిక వర్గాల నుంచి యాక్సెప్టెన్స్ ఉంటుంది.
అంటే అది రిజల్ట్ ఎలా ఉన్నా పర్లేదు అంటారు, ముందర స్టార్ట్ చేయమంటారు.
ముందు ఒక ప్రయత్నం అంటూ చేయాలి. ఏ సామాజిక వర్గం చేయండి, ఒక సామాజిక వర్గంగా 5 కోట్ల మంది ప్రయోజనాలకు, అంటే అందరి ప్రయోజనాల కోసం ఒక కార్యక్రమం చేశారు. వీళ్ళు ఒక దిశగా వెళ్తున్నారు రాష్ట్ర ప్రయోజనాల కోసం. మాటలు కేవలం వాళ్ళ స్వార్థం, వాళ్ళ రిజర్వేషన్ గురించి మాట్లాడకుండా 5 కోట్ల మంది గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇది చాలా బాగుంది. ఒక సామాజిక వర్గం పరంగా రాష్ట్రానికి ఒక గిఫ్ట్ లాగా ఇస్తున్నారు, చేస్తున్నారని చెప్పేసి ప్రజలందరూ ఆదరించే అవకాశం ఉంది.
భవిష్యత్ కార్యాచరణ అనుకుందాం. భవిష్యత్
ప్రతి కాపు సోదరుడు, మనం కార్తీక మాసంలో చాలా ఖర్చులు పెడతా ఉంటాము, వన భోజనాన్ని అది, ఇది పెద్ద విషయమేం కాదు. సో ఇది ఈ దిశగా ఆలోచిస్తే డెఫినెట్గా కాపు పెద్దలందరూ ఆలోచించి దీని దిశగా ముందుకెళ్తూ ఉంటే,
ఆ భవిష్యత్ కార్యాచరణ మీరు చెప్పింది కొంచెం వ్యాలిడ్ పాయింటే అండి. కాపునాడు అధినేతలు ఆలోచించాల్సిన విషయమే, దాన్ని కూడా మనము ఇంటిమేట్ చేద్దాము.
అంటే ఇతర కులాలని కలుపుకోవడానికి ఇది ఒక వేదిక అవుతుంది.
కలుపుకొని, ఎస్, కలుపుకొని వేదిక అవుతుంది. ఎస్ ఎస్, రిజర్వేషన్ అంటారు.
సో ఇప్పుడు మీరు అన్న రిజర్వేషన్ అనేది గతంలో గత 20 సంవత్సరాల క్రితం మనం పోరాడి ఉంటే, మొన్న ముద్రగడ గారు పోరాడిన పోరాటమే మనం ఒక 20-25 సంవత్సరాల క్రితం పోరాడి ఉంటే బహుశా మనకి ఈ పాటికి రిజర్వేషన్ వచ్చేది. కానీ ఇప్పుడు చాలా చాలా రాష్ట్రాల్లో మరాఠాలకి కావాలని, గుజ్జర్లకు కావాలని, పటేళ్లకు కావాలని, ఒరిస్సాలో కూడా ఏదో చాలామంది అడుగుతున్నారు. సో ఇది వీటన్నిటినీ అంటే ఎక్కడైతే మనకి సుప్రీంకోర్టు 50% దాటకూడదు అనే గైడ్ లైన్స్ ఉన్నాయో తమిళనాడులో తప్ప మిగతా రాష్ట్రాలన్నీ ఆ దిశగా వెళ్తేనే మనకు వస్తుంది.
ఓకే.
వీటన్నిటికీ అంటే ఒక రాష్ట్రానికి ఇస్తే ఇంకో రాష్ట్రంతో ఇంటర్లింక్ అయి ఉంది. ఆంధ్రప్రదేశ్ ఇస్తే మాకెందుకు ఇవ్వాలని మరాఠాలు అడుగుతారు, మాకెందుకు ఇవ్వాలని చెప్పేసి పటేళ్ళు అడుగుతారు, గుజ్జర్లు అడుగుతారు.
ఎస్.
వీటన్నిటికీ ఇంటర్లింక్ ఉందని కాబట్టి వీటన్నిటికీ అంటే కాపులకు ఇప్పుడు రిజర్వేషన్ కావాలంటే ఒక జాతీయ ఉద్యమం అవసరమే తప్ప మనకి వస్తే అది తేనె తుట్టును కలిపినట్టు అవుతుంది కాబట్టి ఏ కేంద్ర ప్రభుత్వం అయినా సరే ఆ దిశగా వెళ్ళదు. సో దీంట్లో మనం ఇప్పుడు మా కాపులతో పాటు మనం ఇతర కమ్యూనిటీస్ ఏ ఏ రాష్ట్రాల్లో రిజర్వేషన్స్ అవసరం ఉందో వాటన్నిటినీ కలుపుకొని కోఆర్డినేట్ చేసుకొని ఒక జాతీయ వ్యవస్థ ఏర్పాటు చేసుకుని ఆ దిశగా పోరాడితే తప్ప మనం ఇది సాధించుకోలేని పరిస్థితి. ఇది వాస్తవమే. మనం వాస్తవ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని పోరాటం చేయాలి కానీ ఆంధ్రప్రదేశ్ వరకే పోరాటం చేస్తే మనం ఎప్పటికీ కాపులకి రిజర్వేషన్ మనం సాధించలేము. ఎప్పుడైతే కాపులకు రిజర్వేషన్ ఇస్తారో మరాఠాలు అడుగుతారు, మరాఠాలకు ఇస్తే గుజ్జర్లు అడుగుతారు, గుజ్జర్లు అడిగితే పటేళ్ళు అడుగుతారు. సో ఇది ఒక చైన్ రియాక్షన్ అవుతుంది కాబట్టి వీటన్నిటిని సమాధానపరిచే ఒక పరిష్కారం కోసం కేంద్ర ప్రభుత్వం వేచి చూస్తుంది కాబట్టి వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసి మాత్రమే మనం ఇది సాధించగలము. ఈ వాస్తవాలను మనము దృష్టిలో పెట్టుకుని మాత్రమే మనం పోరాటాలు చేయాలి. ఆ దిశగా మనం వ్యూహరచన చేయాలి.
సరే సార్, ఇప్పుడు మీరు అన్నట్లు కాపునాడు ఒక ప్రత్యేకమైన పాత్ర తీసుకోవాలంటున్నారు. ప్రత్యేక హోదా మీద ఒక ఉద్యమం చేపడితే మంచిగా ఉంటుంది, ఇతర కులాలన్నింటినీ కూడా కలిసే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. బాగానే ఉందండి. యాక్చువల్గా కాపునాడు అధినేత ప్రకారము, వారి ఆలోచనల ప్రకారము బడుగు బలహీన బహుజనులతో సహా మేము నడుస్తున్నామని అనేక సందర్భాల్లో వాళ్ళు చెప్పడం జరిగింది. అంతవరకు అయితే ఉంది. కానీ ఈ ఉద్యమం విషయమై ఇక వారితో ఈ చర్చ కార్యక్రమంలో కావచ్చు, లేకపోతే ఈ సందేశాన్ని వారికి తెలియజేయడం జరుగుతుంది మా ఛానల్ తరపున కూడా.
ఇది చాలా తక్కువ అంటే చాలా
అలాగే ఇప్పుడు చెప్పండి, మన అసలు ఈ కాపునాడుకి ఒక ఆర్గనైజేషన్ పరంగా మద్దతు ఉంది ఆయన సొంతగా. ఇక కేసులు వస్తున్నాయని సరిగా మనం ఏదైనా ఉద్యమం స్టార్ట్ చేసామంటే కేసులని ఇవన్నీ ఉంటున్నాయి కాబట్టి వాటిని అన్ని ఎదుర్కోవటానికి ఒక బలమైన రాజకీయ పార్టీ సపోర్ట్ తీసుకునే అవసరం ఉందంటారా?
అంటే ఇప్పుడు
ఇండివిజువల్గానే వెళ్ళమంటారా?
ఇండివిజువల్గా అంటే నేనేమంటున్నానంటే మీరు ఒక ఉద్యమం అని మీరు చెప్పే కేసులని ఈ మనం చేపట్టబోయే నేను సూచించిన ఉద్యమంలో కేసులు అయితే ఉండవు. ఎందుకంటే మీరు ఏ ట్రాఫిక్ని ఆపట్లేదు, ఏ ట్రైన్ని ఆపట్లేదు, ఏ ధర్నా చేయట్లేదు, ఏ విధ్వంసం చేయట్లేదు. కేవలం మీ ఇంటి మీద ఒక పోస్టర్ పెట్టుకుంటున్నారు, మీ చొక్కా మీద ఒక బ్యాడ్జ్ పెట్టుకుంటున్నారు. అది మీ వ్యక్తిగతం, దాన్ని ఎవరు ఏ 144 సెక్షన్ కూడా మీరు ఉల్లంఘించట్లేదు.
అది ఎక్స్పోజ్ అవ్వాలి కదండి.
అది ఎక్స్పోజ్ అవుతారంటే ఒక వీధి వీధి సపోజ్ ఒక కాపు గ్రామం ఉంది, 500 మంది 1000 మంది ఉంటారు. ఆ 1000 మందితో స్టార్ట్ చేయండి. ఈ గ్రామం మొత్తం చేసిన తర్వాత ఆ స్ఫూర్తితో పక్క గ్రామం వస్తుంది, ఆ స్ఫూర్తితో పక్క గ్రామం వస్తుంది. ఒక్కసారి మీరు ఒక సామాజిక వర్గం చేస్తుందంటే మిగతా సామాజిక వర్గాలు కూడా తీసుకుంటే మీరు ముందు లీడర్గా ఉంటారు కదా, మీరు ముందు లీడ్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఆ అవకాశాన్ని మీరు ఎందుకు కాదంటున్నారు మీరు. సో ఈ దిశగా మీరు ఆలోచిస్తే బాగుంటుందని చెప్పేసి.
సో భవిష్యత్తులో కాపునాడు ఏదైనా ఒక పార్టీకి మద్దతు ప్రకటించడం ద్వారా అధికారం పంచుకోవటం కానీ జరుగుతుందంటారా కనీసం?
అది అసాధ్యం అండి. అంటే కాపునాడు ఇప్పుడున్న మన ఆంధ్రప్రదేశ్లో పేరు ఫస్ట్ వైసీపీ ఉంది, టీడీపీ ఉంది, అండ్ జనసేన ఉంది. రెండు జాతీయ పార్టీలు పెద్దగా వాటి ప్రభావం ప్రజలపైన ఏమీ లేదు. సో మనమంటూ ఒక పార్టీకి మద్దతు చెప్తే ఆ పార్టీ అధినేత నిర్ణయమే శిరోధార్యం అవుతుంది కాబట్టి, కానీ ఈ కాపు నాయకుల ఇది ఏమి చెల్లదు కాబట్టి ఆ దిశగా ఏమి మనము సక్సెస్ సాధించలేము. ఏ పార్టీకైనా సరే మద్దతు చెప్తే అది అంటే కాపులకే గనక కేవలం జనసేనకే మద్దతు చెప్తుంటే మళ్ళీ అది ఇతర సామాజిక వర్గాల నుంచి యాక్సెప్టెన్స్ ఉండదు మనకి. కేవలం జనసేనకు మాత్రమే అంటే కాపు సామాజిక వర్గం నాయకుడైన చిన్న పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే మేము సపోర్ట్ చేస్తాము అనేది
ఆయన చెప్తున్నారు కదండి, నాకు కాపు కులం కాదు, నేను కాపు కులస్తుని అయినప్పటికీ నాకు అన్ని కులాలు సమానమని ఆయన చెప్తున్నాడు కదా. మరి అప్పుడు ఆయనతో నడిస్తే ప్రాబ్లం ఏంటంటారు?
ఆయన చెప్తున్నారు. అది గత ఎన్నికల కంటే ముందర ఆయన స్టాండ్ వేరుగా ఉంది, ఇప్పుడు వేరుగా ఉంది.
ఓకే,
సో దాని మీద ఒక కన్సిస్టెంట్ స్టాండ్ అంటూ ఆయన ఏం తీసుకోవట్లేదు,
తీసుకోవట్లేదు, ఏమీ ప్రకటన కూడా చేయటం లేదు.
చేయట్లేదు. గతంలో ఫస్ట్ పార్టీ స్థాపించిన రోజు ఏమన్నారు, నేను కాపుల్ని ఏమన్నా సరే మద్దతు కూడగట్టానన్నారు.
ఎస్ ఎస్
ఆ తర్వాత కులాలకు అతీతంగా ఫస్ట్ సిద్ధాంతమే కులాలకు అతీతంగా అన్నారు. ఆ తర్వాత నేను రెల్లి కులం స్వీకరించాను, ఈ రోజు నుంచి నేను రెల్లి కులం స్వీకరిస్తున్నాను అన్నారు. మళ్ళీ మొన్న కాపులు పెద్దన్న పాత్ర పోషించారు. సో దీని మీద కన్సిస్టెంట్ ఆయన ఏం చెప్పదలుచుకున్నారో ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చెప్పడం వల్ల ఆయన ఏం కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారో అది వెళ్ళట్లేదు ప్రజల్లోకి.
ఓకే,
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఏం అవునవును కమ్యూనిటీ ప్రజలు కూడా కమ్యూనిటీ ఇతర కమ్యూనిటీస్ కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు.
వెళ్ళినా ప్రజలు కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఎస్ ఎస్,
సో ఆ క్లారిటీ అనేది అవసరం. ఏం చెప్పదలుచుకున్నారో ఆ స్టాండ్ మళ్ళీ మాట మాటకి మార్చకుండా దానికి కట్టుబడి ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఈ దిశగా వెళ్తే ఒక పార్టీకి అంటూ అంటే మీరు చెప్పిన మూడు పార్టీల్లో రెండు పార్టీలు మద్దతు ఇస్తే మాత్రం డెఫినెట్గా దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. ఏ పార్టీ అయినా సరే మాకు రావాల్సిన 56 సీట్లు మాకు ఇస్తే, అంటే మన జనాభా దామాషా ప్రకారం 56 సీట్లు మాకు రావాలి.
జనాల లెక్క ప్రకారం
56 మాకు సీట్లు ఇస్తేనే ఆ పార్టీకి ఓటేస్తాము. అంతకంటే ఒక్క సీటు తగ్గినా కానీ ఇంకా ఏ ఒక్కరు ఆ పార్టీకి ఓటు వేయకూడదని ఒక తీర్మానం చేసి ఆ పార్టీకి పంపించవచ్చు, ఈ రెండు పార్టీలకు పంపించవచ్చు.
yes, valid point. Yes yes,
అలాగే జనసేన పార్టీ నుంచి కోరేటప్పుడు మాకు 56 కంటే ఎక్కువ ఇవ్వకండి, మాకు 56 మాత్రమే ఇవ్వండి అనేది కూడా ఉండాలి. ఆ నిబద్ధత, ఆ చిత్తశుద్ధి కూడా మనకు ఉండాలి.
ప్రతి పార్టీకి చెప్పగలగాలి.
ఇతర పార్టీలకు కూడా మనం ఎలాగైతే 56 ఇవ్వాలి ఖచ్చితంగా అంటున్నామో, జనసేన పార్టీ కూడా మాకు 56 కంటే ఎక్కువ ఇవ్వకండి, ఇతర పార్టీలకు కూడా వాళ్ళకి సమాన షేర్ ఇవ్వండి అని చెప్పేసి ఆ చెప్పే ఒక పెద్ద మనసు కూడా మనకు ఉండాలి.
ఇప్పుడు మీరన్న మాటకి తీసుకుందాం. ఇక్కడ ఒక క్వశ్చన్, కొత్తగా ఒక క్వశ్చన్ పుట్టించారు మీరు మీ సమాధానంలోనే.
చెప్పండి.
ఇప్పుడు 56 సీట్లు ఇస్తారు, తమ ఆధిపత్యం నిలబెట్టుకోవటానికి, అధికారం చేపట్టడానికి కావాల్సిన సీట్లు వచ్చి ఇంకా కేవలం కొన్ని సీట్లు గెలిస్తే చాలు, కేవలం అటువంటి ఒక 20-30 సీట్లలో మాత్రమే కాపులు గెలిస్తే చాలు, అక్కడ క్రాస్ ఓటింగ్ కానీ లేకపోతే ఇక మన పార్టీకి ఇక్కడ ఈ ప్రాంతంలో ఓడిపోయినా పర్వాలేదు అనే పద్ధతి కూడా రాజకీయ పార్టీలు చాలా పాటించినాయండి ప్రీవియస్గా. ఇప్పుడు కూడా అదే పాటించవచ్చు కదండి.
కాదండి, అంటే ఎప్పుడైతే మీరు జనాభా దామాషా ప్రకారం మీకు 56 సీట్లు కావాలని మీరు మొదలుపెట్టారు, లేకపోతే ఆ పార్టీని రిజెక్ట్ చేయమని మీరు మొదలుపెట్టారు, ఎస్సీబీసీ వర్గాలు కూడా మా షేర్ మాకు ఇవ్వండి అంటారు.
అవును.
ఆటోమేటిక్గా కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం 5% 6%కి పర్మిట్ అయిపోతుంది. ఎప్పుడైతే చట్టసభల్లో వాళ్ళ ప్రాతినిధ్యం 5% to 6% reduce అయిపోయిందో వీళ్ళ వాయిస్ పెరుగుతుంది, వీళ్ళది పై చేయి అవుతుంది.
సో 56 ఖచ్చితంగా గెలవాల్సిన పరిస్థితి వస్తుంది కదండి అప్పుడు.
ఒకే చోట రెండు కాపులు, ఇద్దరు కాపులకి ఇస్తే ఏం చేయాలనేది సామాజిక వర్గం పెద్దలు డిసైడ్ చేయాలి.
అదే నేను ఇందాక అడిగిన క్వశ్చన్, రాజకీయ పార్టీలు ఇటువంటి గ్యాంబ్లింగ్ క్రాస్ ఓటింగ్కి పాల్పడవచ్చు కదా అంటున్నాను.
అయితే డెఫినెట్గా కాపులు ఒకే చోట ఇద్దరు లేదా ముగ్గురు కాపులు నిలబడితే ఎవరిని డిసైడ్ చేయాలి అనేది ముందుగానే కూర్చుని మాట్లాడుకొని అక్కడ టాస్ పద్ధతి ద్వారా కానీ లేకపోతే ఎవరికి ఎక్కువ ప్రజాదరణ ఉంటే వాళ్ళకి కానీ వేయాలి.
అంటే
ఇతరుల్ని విరమింపజేసే దిశగా కూడా మనం ఆలోచించాలి.
ఇక్కడ కాపునాడు మాట అందరూ వినేటట్టుగా చేసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
అంటే ఎప్పుడైతే మీరు తీర్మానం చేసి పంపించారో 56 సీట్ల కంటే ఎక్కువ ఇవ్వని పార్టీకి మేము ఓట్లు ఇవ్వము అని తీర్మానం చేసి పంపిస్తారో మీ ప్రాముఖ్యత పెరుగుతుంది. ఇది అందరు అంటే ఇప్పుడు ఒక్క కాపునాడు ఒకటే కాదు, కాపు వెల్ఫేర్ అని చాలా చాలా ఉన్నాయి కదా, వీళ్ళందరూ ఒక వేదిక మీద కూర్చొని 56 సీట్లు ఇవ్వని పార్టీకి మేము ఓటు వేయము అనే ఒక ప్రతిపాదన అందరూ సంతకాలు చేసి పంపించాలి.
అవునవును, చేయాలి,
అవసరమైతే 1000 మంది సంతకాలు అయితే 1000 మంది సంతకాలు చేసి పంపించాలి. అది ప్రతి ఒక్క కాపు ఇంటికి చేరుకునేలా చూడాలి.
అప్పుడే రాజ్యాధికారం
అప్పుడు యూనిటీ వస్తుంది. ఫస్ట్ రాజ్యాధికారం అనేది సెకండరీ, ఫస్ట్ unity వస్తుంది.
యూనిటీ సెకండరీ. ఎస్.
యూనిటీ వచ్చిన తర్వాత ఏం చేయాలి అనేది మనం ఆలోచించాలి.
ఇదండి మన రాజకీయ విశ్లేషకులు చింత రాజశేఖర్ గారు కాపునాడుకి తన సలహాలను, కాపునాడు భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంటుంది, ఎలా ఉంటే బాగుంటుంది, కాపులు ఒక రిజర్వేషన్లు కానీ లేదంటే సాధించడానికి కానీ లేదంటే ప్రత్యేక హోదా సాధన విషయంలో ముందుకెళ్లాలని, ప్రత్యేక హోదాపై ఒక నిశ్శబ్ద యుద్ధం చేయాలని, ప్రత్యేకించి నిశ్శబ్ద యుద్ధం చేయమని, అలాగే తమ పర్సంటేజ్ కాపు పర్సంటేజ్ ప్రకారం సీట్లు ఏ పార్టీ అయితే ఇస్తుందో ఆ పార్టీకి మాత్రమే ఓటు చేసేలా కాపునాడు ఒక తీర్మానం చేయాలని తమ సూచనలు అందజేశారు. Thank you Rajasekhar గారు. నమస్కారం. Tirumalarao signing off.
Please subscribe our channel.